సహజంగా పోలీసులకు పొలిటీషియన్స్ కు ఎక్కడో అక్కడ వైరం ఉంటుంది. కానీ అందుకు భిన్నంగా ఉన్నారు Janasena ఎమ్మెల్యే panchakarlarameshbabu. తాను పెందుర్తి సీఐ కేవీ సతీష్ కి పెద్ద ఫ్యాన్ అయిపోయారని కూడా బహిరంగంగానే ప్రకటించారు. పెందుర్తిలో జరిగిన ఒక సదస్సులో ఎమ్మెల్యే పంచకర్ల మాట్లాడుతూ పెందుర్తి సీఐ సతీష్ ప్రజల మనిషని, నీతి నిజాయితీగా ప్రజల కోసం పనిచేస్తున్నారని కూడా అభినందించారు. సీఐ పనితీరు చూశాక తాను ఆయనకు అభిమానిగా మారిపోయానని కూడా తెలిపారు. జీవితంలో కొన్ని క్వాలిటీస్ ఉన్నవారు అందరికీ నచ్చుతారని, అటువంటి వారిని హక్కున చేర్చుకోవాలన్నారు. ఇక సీఐ సతీష్ అంకిత భావాన్ని ఎమ్మెల్యే panchakarlarameshbabu అభినందించారు.
ఏపీఎస్పీ కానిస్టేబుల్ గతంలో రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అయిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ నేర చరిత్ర వల్ల అతన్ని రిమూవ్ చేశారు. ఇంకా ఆయన పోలీస్ కింద కాదు. అయినా సరే అది ఈజీ మనీ అర్నింగ్, చాలా ఈజీగా వాళ్ళు ఎవరికి చెప్పరు, చెప్పుకోలేరు అనే ఉద్దేశంతో ఆలోచనలోనే ఈ ఈ యొక్క అలవాటు పడ్డారు ఇలా. సో ఈ క్రమంలో ఏదో ఎవరైనా సరే ఆ రూట్లో అడవివరం సొంటి రూట్లోని జూన్ రెండు తర్వాత పది వరకు అయినా ఎవరిదైనా డబ్బులు ఎక్స్చేంజ్ చేసి తీసుకున్నారంటే కన్సర్న్ మాకైనా కలవచ్చు, మేము కేసు ఇచ్చేస్తాం. సంబంధిత స్టేషన్లో అయినా ఇచ్చినా సరే వాళ్ళు వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళ మీద కేసు రిజిస్టర్, ఫర్దర్ కేసు కూడా రిజిస్టర్. యాక్చువల్గా ఎప్పుడైనా సరే ఏ పోలీస్ అయినా సరే ఎక్కడైనా ఆపిన వెంటనే ఆ చీకట్లో కానీ లేకపోతే వాళ్ళతో ఆపిన ఆపినప్పుడు వాళ్ళ పోలీస్ అని నిజంగా అంటే వీళ్ళు ఏదైనా వచ్చిన వాళ్ళు ఎవరినైతే ఆపుతారో కానప్పుడు వాళ్ళు నిర్భయంగా వాళ్ళని పోలీస్ కాదు అవునా డబ్బులు అడిగారంటే ఎవరినైనా ఒక పోలీసు అనవసరంగా ఏది ట్రాఫిక్ లో ఫైన్ చలానా రాసినప్పుడు తప్ప ఇంకెప్పుడైనా డబ్బులు అడిగారంటే వాళ్ళని తిరిగి వీళ్ళు ఐడి కార్డు అడగచ్చు. ఎవరైతే డబ్బులు అడిగితే ఆ డబ్బులు అడిగినంత వరకు ఎస్ పోలీస్ కాబట్టి తను ఉద్యోగం చేస్తానని చెప్పి ఆలోచన ఉంటుంది. ఎప్పుడైతే డబ్బులు అడుగుతారో అప్పుడు వీళ్ళు అడిగే ఐడి కార్డు అడిగే అధికారం వీళ్ళకి ఉండొచ్చు. సార్ మీరు పోలీస్ అంటున్నారు సార్, డబ్బులు అడుగుతున్నారు ఎందుకు ఇవ్వాలి, మీ ఐడి కార్డు చూపించగానే it self అక్కడితోనే వాళ్ళు వీళ్ళు ఐడి కార్డు అడుగుతున్నారంటే వీళ్ళు మాకన్నా తెలివి ఉన్నా అనుకోను అని అనుకొని చేయడం కావాలి. ఏ పోలీస్ కూడా రాత్రి గట్టి పూట తిరిగినప్పుడు ఆ డబ్బులు వాళ్ళని అడగరండి. ఇలా చేసి ఎందుకు తిరుగుతున్నారు, ఐడి కార్డు ఏది, మీ యొక్క గుర్తింపును చూపించండి, మీరు ఎందుకు వచ్చారు, ఈ టైంలో ఎందుకు తిరుగుతున్నారు మీరు అని చెప్పి అడుగుతారు, క్వశ్చన్ చేస్తారు.